నేను ఒక నెంబర్ పెడతాను వాట్సాప్లోకి రా. ఒరేయ్, నీకు కావాలా?
అదే వీళ్ళు ఏడుస్తున్నారు ఇందాక నుంచి అదే గురుగారు.
నేను ఇస్తా, నేను ఇస్తా. ఒక నిమిషం. బాలభాస్కర్, బాలభాస్కర్
వస్తున్నాను.
నెంబర్ తీసేసుకుని దర్శనం మేడమద్దు.
తీసుకున్నావా? బిగ్ బాస్ నెంబర్.
నేను ఉండే చోట పంపకూడదు ప్రోగ్రామ్ కాదు.
బిగ్ బాస్
నానా నానా నాన్న మంచి పని నాన్న, బంగారు తల్లి నాన్న.
ఇవాళ వర్క్ చేస్తారు స్వామి, పిలవంగానే వచ్చారు
నాన్న అమ్మ అందరూ ఇంటికోటి చొప్పున తీసుకోవాలి, మనిషి కోటి తీసుకోకండి. ఇంటికోటి నాన్న ఫోటోయా సార్? ప్రసాదం సార్ తీసుకోండి సార్. నేను ఉన్నాను, నేను ఏకభక్తం కదా సార్. సార్ మీరు తీసుకోండి సార్. ఇంటికోటి చొప్పున తీసుకోవాలి, మనిషి కోటి తీసుకోకండి సాలవో. నాయన ఫోటోయా? నీ పేరు ఏం పేరు? నిషిక.
952.
ఆవిడ నీ గిఫ్ట్ ఇవ్వనా?
మా అన్న
ఇది అమ్మ అమ్మ
పాప బావ.
అమ్మ అమ్మ అమ్మ. ఒరే మాల వేస్తానే. నలుగురు ఎంతమంది పిల్లలు ఉన్నారు? అందరూ పిల్లకాయలు రండి. అమ్మ పేపర్లు అవి తీసుకోండి, మర్చిపోవద్దు. ఏడమ్మా ఇవన్నీ రేపు 11 ఏకాదశి అమ్మ, మర్చిపోవద్దు. మీరు అక్క చెల్లెలా?
కాదు, మా వదిన, మా అన్న భార్య.
ఓ భలే భలే. దానా తల్లి, మా అమ్మ కదా. అప్పుడు దారా
నా చిట్టి
తోడి ఏం పేరు? గగనా?
గగన్ నరసింహ.
అమ్మ అమ్మ ఎంత మంచి పేరు. దానా తల్లి.
279.
గోవిందా బంగారు తల్లి దానమ్మ కన్నయ్య దామ్మ.
గోవింద.
వాళ్ళు ఇల్లు వేరు, ఇల్లు వేరు.
ఉన్నారా?
ఇస్తారు నాన్న. గగన్కి ఇవ్వరు, మీ ఇద్దరు కలిపి ఒకటి.
ఒరే ఇంటికి ఒకటి ఇది అమ్మ నాన్నకి ఇవ్వాలి. ఇది నాన్నకి బండి ఉందా? బండి ఉందా? ఆ బండి మీద కీ చైన్ ఉంటుందా? సారీ సార్, కీ ఉంటుందా? ఆ కీకి ఇది చైను. నాన్న తల్లి నాన్న పిల్లకాయలు అందరికీ వచ్చిందా? వాడికి రాలే. చైతు నువ్వు రాలే. దాన్న నాన్న అమ్మ నాన్న అందరు గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
అందరూ అన్నీ తీసుకోండి నాన్న.
ఇస్తారు, దండం పెట్టుకునేసి బయలుదేరేస్తాము.
పొడుగోడ ఏం పేరు? పవన్.
ఈ అబ్బాయి పవన్ స్వామి
ఆ పిల్లోడే మనకు అన్ని ఏర్పాట్లు చేసి.
పిలవంగానే వచ్చారు.
దానన్న దానన్న ఆ అబ్బాయి పేరు ఏం పేరు? దానన్న శివ. తలకాయ ఉన్న వాళ్ళంతా రండి. పిల్లకాయలు అయితే బెస్ట్, అన్ని తలకాయలు వచ్చేకంటే. సార్ హరే కృష్ణ నాన్న అందరూ ప్రసాద్ సార్.
స్వామి ప్రసాదం తీసుకొని పోండి.
రాజేంద్ర గారు
సరేనా?
లే తీసుకొని వెళ్ళండి.
బృందావనం గుర్తు కాదు మీ ప్రసాదం మాత్రం రెడీ నాన్న. మన కోదండరామాలయం ఉందా?
ఆ, ఆ.
అక్కడ వాళ్ళ మఠం ఉంది.
ఆహా.
వాళ్ళు వాళ్ళ మహంతుకి జన్మదినోత్సవం చేస్తారు. ఎప్పుడు సార్? ద్వాదశి.
సమాధి పూజ ద్వాదశి కార్తీక మాసం.
ఏ ద్వాదశి? కార్తీక మాసంలో మొదటి ద్వాదశి. పిచ్చెక్కిపోద్ది. అమ్మో ఏం ప్రసాదాలు బాబోయ్, బీభత్సం, అద్భుతం అద్భుతం.
సరే సరే.
నాన్న ప్రసాదాలు అందరు తీసుకోండి, మాలలో అన్నీ తీసుకోండి.
ప్రసాదం తీసుకొని వెళ్ళండి.
నాన్న ఇంటికోటి చప్పున తీసుకోండి. అమ్మ ఎవరు రాలేదు నాన్న? నాన్న ఎవరికి రాలే? ఇంటికోటి చప్పున, ఇంటికోటి. మీరు వేరా? సేమ్ కదా?
కాదు కాదు, ఇద్దరు ఒకటేనా?
ఒకటైతే ఓకే. అవరే అలాగే చేతికి చేతికి ఇది ఇలా సరిపోద్దా? పెద్ద అయిపోద్దేమో చూడు, పెద్దవాళ్ళకేమో చూడు చూడమ్మా. అన్నయ్య దా దా ఊరుకుంటాడా ఈడ? అన్నీ విడిచిపెడతాడు కొమ్మి.
స్వామి
నాన్న తీసుకోండి నాన్న, మెల్ల కూడా ఇస్తా.
మాకు కీ చైన్ ఒకటి
క్షణం ముందు మీకు మెల్ల ఒక మాల ఇచ్చేసి చేతికి ఇది చాలు తప్ప సరిపోద్దాం
మెల్లో చేతికి సాలే సారీ సరిపోయింది స్వామి.
అలాగే నాన్న, ఎన్ని కావాలి అన్ని ఏం బాగా నాన్న. శ్రీకృష్ణ మధ్యస్థు శ్రీ బాలాజీ పద్మావతి కృపా ప్రాప్తిరస్తు, భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు. నాన్న అందరూ ప్రసాదాలు తీసుకోవాలి, ఏకాదశి పేపర్ తీసుకోవాలి, గొర్రెల పేపర్ తీసుకోవాలి, స్టిక్కర్లు కార్డులు అన్నీ తీసుకోవాలి.
తీసుకుంటా తీసుకుంటా. మీరు చెప్పకపోయినా తీసుకుంటాం.
Very good boys. ఒరే ఏం చదువుతున్నారా?
10th class స్వామి, మంచి మార్కులు రావాలని ఆశీర్వాదం.
వస్తే నాన్న నన్ను నాన్న జయోస్తు. పిల్లలు సార్ పెద్దోళ్ళు అయిపోయారా? నాన్న నువ్వు అక్కడ నువ్వు నాన్న మాస్టర్ సార్ సార్ ఒరే ఉండండి, పెద్దోళ్ళకి ఇవ్వాలి.
పెద్దోళ్ళు ఫస్ట్, పెద్దోళ్ళకి ఏదైనా పెద్దోళ్ళు అయిన తర్వాత వచ్చు స్వామి.
కార్డులు తెలుగు వచ్చా? దీని మీద మంత్రం ఉంది, చదువుకోండి, చదవాలి.
మనం రోజు తెల్లవారుతో చేసి చదువుకొని
10 నిమిషాలు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే గోవింద.
అందరికి మెడకు వచ్చినాయా? చేతికి వచ్చినాయా?
చేతికి వచ్చినాయి స్వామి.
మెడ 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 మెడలు ఎలా పడండి?
ఇంకో రెండు ఇస్తే మా ఫ్రెండ్స్.
ఇస్తాను లేరా, ఇస్తాను నాన్న, ఉన్నాయి, కంగారు పడకు.
సరే స్వామి.
తలకాయలు ఎలా ఇచ్చేయండి.
తలకాయలు
అది దిక్కుబా. ఏం పేర్రా?
యుగంధర్ స్వామి.
నీ పేరే యుగంధర్. నీ పేరు ఏం సార్?
ఏం చరణ్ తిలక్ చరణ్
నువ్వురా తిలక్, నువ్వు నాన్న తిలక్ తేజ, చరణ్ తేజ.
నేనే చరణ్ చరణ్ లేని లేని సాయి స్పెషల్, లేని Sai special,
వెరీ వెరీ నాన్న వాడు
Sai
Sai Sandeep.
Sandeep అన్నాను నాన్న.
Okay Sandeep
ఒరే అందరికి తాళ్ళు వచ్చినాయి కదా, కార్డులు వచ్చినాయి కదా, మెడకు వచ్చింది కదా నాన్న, అందరికీ అన్నీ వచ్చినాయా?
వచ్చింది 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 స్వామి. అన్నీ వచ్చినాయి స్వామి.
భారత్ మాతాకి.
కీ చైన్లు రాలేదు స్వామి.
ఈ చైను ఒక్కసారి గురు
స్వామీజీ
అదిగో చెప్పారు, మాస్టర్ చెప్పారు, పోండి మాస్టర్ చెప్పారు, పోండి.
స్వామి మాల ఒకటి ఫ్రెండ్కి, అది ఒక దారం.
మా ఫ్రెండ్.
నాయనా నాయనా నీకు ఇంకేంటి వీడి గొడవ? అయ్యో వాళ్ళ అమ్మకి ఇచ్చాను కదా. అయిందా? ఇంకేంటి కాదు, మాస్టర్ చెప్పాలి కదా, మీరు ఒప్పించండి.
సార్ అదంతా కాదు సార్.
నాయన అందరికి వచ్చినాయా? నాన్న అన్నీ వచ్చినాయా? ఏంట్రా తాడా
తాడు వేసుకో, అది పవర్ఫుల్ తాడు.
కృష్ణుడిది బృందావనం అన్నీ వచ్చినాయా?
అన్నీ వచ్చినాయి.
ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి.
ఓకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
మీ అందరికీ బాయ్.
బాయ్ స్వామి.
మాస్టర్ చెప్తేనే పెద్దోళ్ళే అన్నీ వచ్చింది కదా, ప్రసాదం తీసుకున్నానా? కానీ ఏంటన్నా ఎవరికి నీకు వేసుకున్నా నాన్న? అందరికి అన్నీ వచ్చినాయా?
వచ్చా స్వామి.
అది ఓపెన్ చేయి. పెద్దోళ్ళకి ఎప్పుడు కదా ఈ పని చేయాలా? ఏందో అనుకున్నా, ఏందిరా ఇది మళ్ళీ గొడవ అయిపోతుందన్నా. అందరికి ఇవ్వడానికి లేవు, సమానంగా ఇవ్వాలి. ఒకరికి ఇస్తే కదా,
అందరూ ఒకరికి ఇచ్చిన మేము అందరం
ప్రేమిస్తారా? పిల్లలు బాగున్నారు కదా నాన్న? ఏడు మీ ఆయన తిన్నాడా? వడ్డిస్తున్నాడా? నాకు అభ్యంతరం లేదురా, నేను బృందావనం నుంచి
కిందగానే టీచర్
ఆడలేదురా, మరీ కృష్ణ
జారిపోయింది.
మీకోసం అనుకోండి.
మీకోసమే.
హాయ్.
ఓకే, ఇంకా గురువు చేతిలో ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద. ప్రసాదం తిన్నారు, ప్రసాదం తింటే నాన్న కరుణాకర్ ప్రసాదం తిన్నారా?
మీ ఆశీర్వాదాలు ఎప్పుడు మీ ఆశీర్వాదాలు మాకు ఉండాలి స్వామి.
వస్తావా? పెట్టేసి వస్తావా? నాన్న రండి నాన్న, ఫ్యాన్లు వేసుకోండి, తినండి. రెడ్డిదా నువ్వు కూడా తిను, నేను కూర్చుంటాను. కుప్పం చూడు నాన్న.
గురు, వాళ్ళు తినడానికి వెళ్ళారు.
అమ్మ ఏనా
మనం తినడానికి వెళ్ళినట్టుంది కదా.
వెళ్ళాను ప్లీజ్. అది పెట్టి అన్నీ పెట్టి అక్కడ నేను కూర్చుంటాను. నాయనా నేను కూర్చుంటాను చక్కగా, మీరు అంతే. నాకు ఇదే బలం. నన్ను తిన్నా కూర్చో, అదే చేయాలి, అదే న్యాయం. కూర్చో.